శరత్ చంద్ర చటర్జీ గారి చరిత్రహీనుల నవల, చక్రపాణి గారి అనువాదం. తండ్రి మహేశ్వరి ఒత్తిడి చేయడం వల్ల గాలి మార్పు కోసం ఉపేంద్రుడు ఇంటి నుంచి పూరి వచ్చి ఒక్క నెల రోజులైంది. అక్కడ ఎవరితోనూ పరిచయం లేక చిన్న హోటల్లో ఆగాడు. ఆ హోటల్ యజమాని భువన ముఖోపాధ్యాయులు ఆయన్ని బాగా ఆదరించి ఇష్టం వచ్చినంతకాలం ఉండమని కోరాడు. ఉదయాన్నే పాచి చిమ్మడానికి వచ్చిన ఒక స్త్రీ ఉపేంద్రబాబు వైపు చూసి చీపురు అవతల పడేసి అతని కాళ్ల మీద పడింది. అతనంతగా చిక్కిపోయినందుకు చింతించి క్షేమవార్తలు అడిగి తను మోక్షదాని అని చెప్పింది. చెప్పగానే ఆమె లోగడ తమ ఇంట్లో పనిగత్తెగా ఉంటూ ఉండిన సంగతి ఉపేంద్రబాబుకు గుర్తొచ్చింది. నువ్వేనా ఇక్కడ నౌకరీ చేస్తున్నావా? కాదు, అవునులేండి, నౌకరీయే. కలకత్తాలో ఏం పడి ఉంటావు, ఒక హోటల్ పెట్టుకుని అని ముఖోపాధ్యాయులు గారు సలహా ఇచ్చారండి. బాగా సాగుతుందా హోటలు? ఏదో వయసు అయిపోయింది, నౌకరీ చేయలేను, ముఖోపాధ్యాయులు గారి ఆశ్రయం వదులుకోలేను. దాన్ని పెంచి పెద్దదాన్ని చేసింది నేనే. పిన్ని పిన్ని అంటూ తిరిగేది నా వెంట. నా బిడ్డలాగానే గుండెకు హత్తుకుని పెంచాను. ఎవరో ఆ పిల్ల, ఏ పని చెప్పినా అవేవీ నా వల్ల కాదు అనేది ఆ సావిత్రి. బాబుగారి మెస్లో దాన్ని కుదిర్చా. ఆమెని యజమానురాలు అనుకునేవారు కానీ నౌకరు అనుకునేవారే కాదు. అది వెళ్ళిపోకుండా ఉంటే ఇవాళ నాకు ఈ చాకరీ అంతా తప్పిపోయేది. అయినా మనసులో మాట చెప్పేస్తా, చిన్నబాబు గారి మూలంగానే ఈనాడు మేము ఈ కష్టాలన్నీ పడాల్సి వచ్చింది బాబు అంది మోక్షద. ఆ చిన్నబాబు ఎవరు? సతీషా అన్నాడు ఉపేంద్రుడు. అవును బాబు, ఆ బాబే. పిల్ల చిన్నబాబుని ఏ కళ్ళతో చూసిందో కాని దానికోసం అతగాడు తన సర్వస్వం అర్పించాడు. ఇంత చేసినా ఆ అమ్మాయి చిన్నబాబుని ఒంటి మీద చేయివేయనిచ్చిందనుకున్నావా? ససేమిరా. విపిన్ బాబు లాంటి లక్షాధికారి ఏమన్నాడో తెలుసా? పిల్ల ఎదుటికి వచ్చి నిలబడితే చాలు పదివేలు కురిపిస్తాన్నాడు. కాని అమ్మాయి అతగాడికేసి కన్నెత్తి చూస్తేగా ఎంత తేజస్సు బాబు పిల్ల ముఖంలో, లక్ష్మీకళ. పదిహేను వేలు చేసే కానుకలు అలా కాలదనేసింది. సమస్తము వదిలేసుకుంది. కట్టుబట్టలతో అది ఎక్కడికి పోయిందో ఎలా మాయమైందో ఏమో ఆ కాళికా తల్లికే తెలియాలి. పాపం ఇంతకు అది బతుకుందో చచ్చిపోయిందో తెలీదు అంటూ తలపోసుకుంటూ ఉంటే కళ్ళనీళ్లు ప్రవహించినాయి. చిన్నబాబు ఇప్పుడెక్కడున్నాడు బాబు? కనపడితే అది అడుగుతాను, దాని అజాపాజా తెలుసో లేదో. నాకు సరిగ్గా తెలీదు. సతీషుడు ఎక్కడున్నాడో, ఊరికెళ్ళిపోయాడని మాత్రం విన్నా. అవునుగాని మోక్షద, ఆ సావిత్రి ఎవరేమిటి? ఎవరా? ఉత్తమ బ్రాహ్మణ ఇంటి బిడ్డ. తొమ్మిదేళ్లకే వైధవ్యం వచ్చి పడింది. పాడుమొహం వాడు పెళ్ళాడతా పెళ్ళాడతా రాణించేస్తా అంటూ మోసగించి తీసుకొచ్చాడు. తర్వాత దీన్ని నట్టేట ముంచి పారిపోయొచ్చాడు. అతనితో మరెవరు వేయగలరు బాబు, నేను తప్ప. వీడు బ్రాహ్మడా? కానే కాదు. ఎవరి చేతి నీళ్ళైనా తాగొచ్చు, కానీ వీడి చేతి నీళ్లు తాగితే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అంది మోక్షద.
ఎవరి సంగతి మోక్షదాను చెప్పేది అన్నాడు ఉపేంద్రుడు. ఇంకెవరు, ఈ పాడుమొహం భువనముఖోపాధ్యాయుడే. ఇంత నీచుడు సప్తలోకాలు గాలించినా కనపడడు బాబు. ఇతడే ఆ పిల్లకు అక్కమొగుడు, వాడి పనే ఇది. ఈ హోటల్ యజమానా? ఆశ్చర్యంతో అడిగాడు ఉపేంద్రుడు. మరే బాబు, ఈ పీడామొహమే. ఇంతకు పిల్లదాన్ని అగాధంలో ముంచాడే తప్ప ఒంటి మీద చేయి వేయగలిగాడా? ఊహు. ఇవాళ రేపు అని బరుపులు పెట్టి ఆఖరికి నేను చేసుకోననేశాడు. పసిపిల్ల, చిన్నతనం, లోకం తెలియదు, అనుభవం లేదు. అయినా అప్పుడేం చేసిందని వాడి మొహం మీద తన్ని బయటకొచ్చేసింది. మళ్ళీ దాని గడపైనా తొక్కడానికి వాడి గుండెలున్నాయా? రెండు తీయటి మాటలు చెప్పగానే ఉబ్బిపోవడానికి ఆ అమ్మాయి ఏం మోక్షదా కాదు, ఆమె సావిత్రి, సాక్షాత్తు సావిత్రి. వేలకు వేల రూపాయల నగలు నగదు కాలతన్నిన సావిత్రి. ఇంకా సావిత్రి జబ్బుపడడం, ఆమె మందులకు అయిన ఏడు రూపాయలు ఇచ్చి మరీ కదలమంటూ హోటల్ యజమాని ఆమెను నిక్కచ్చి చేయడం, ఇలాంటి వైనాలు మెస్లో వంట పంతులకి, చక్రవర్తికి, బీహారీకి తెలిసిన మరెన్నో ఉన్నాయి. అవన్నీ మోక్షద చెప్పేసరికి ఉపేంద్రుడు స్తబ్దుడై కూర్చుండిపోయాడు. ఇంతకాలమై తను లాఘవంగా చూసి ఈసడిస్తున్న సావిత్రి ఎంత విచిత్రమైన వ్యక్తి అన్న ప్రశ్న మనసులో చెలరేగింది. పని మీద వెళ్ళింది మోక్షద. ఆలోచిస్తూ అతను అక్కడే ఉండిపోయాడు. ఈ సంగతులన్నీ ఆరు నెలలకు ముందు అతను వినను కూడా లేదు. అందుకనే సతీషుడు లాంటి బాల్య స్నేహితుణ్ణి విడనాడుకోవడం జరిగింది. అపరిచిత అయిన సావిత్రి ప్రేమగాథ అతని మనసులో నాటుకుపోయింది. ఇంతలో భువనముఖోపాధ్యాయులు దగ్గుతూ గదిలో అడుగుపెట్టాడు. నన్ను పిలిచారా అన్నాడు. అవును, కూర్చో. నువ్వు సావిత్రిని ఎరుగున్నావా? ఆ. ఉపేంద్రబాబు అడిగేటప్పటికీ ఆయన తన అపరాధగాథ దాచకుండా అంతా విప్పి చెప్పాడు. చివరికన్నాడు, నేను ఉన్నత కుటుంబంలో వాడినే బాబు. ఈ విషయం గ్రహించి ఉంటే ఇటువంటి బాట తొక్కేవాణ్ణే కాదు. ఈనాడు పరాయి దేశంలో హోటల్ పెట్టుకుని పొయ్యి దగ్గర కూర్చునే గతి పట్టేది కాదు. ఆమె బొందిలో జీవుడుండగా ఒంటి మీద ఎవడూ చేయి వేయలేడని నా నమ్మకం. నమ్మకం పెట్టుకుని ఇప్పుడేం చేస్తాం అన్నాడు ఉపేంద్రుడు. ఆమె ఎంత మాత్రం పతనం కాలేదు అని పరలోకంలో అయినా సరే సాక్ష్యం ఇవ్వగలను. ఆయన వెళ్ళిపోయాక ఉపేంద్రబాబు అలాగే కూర్చుండిపోయాడు. నువ్వు చేసిన పని మంచిది కాదు ఉపేంద్ర. ఎటువంటి మహాప్రలోభాలను కూడా తృణప్రాయంగా తోసిపుచ్చి జయించగలిగిన ఆ నిస్సహాయ స్త్రీని అవమానపరిచే అధికారం నీకేం లేదు అని అతని మనసులో మాటిమాటికి అంకుశపు పోట్లు తగిలినట్టయింది. ఆ సాయంత్రమే ఉపేంద్రుడు ముఖోపాధ్యాయుడి హోటల్ వదిలి మరో చోటికి వెళ్ళిపోయాడు. సముద్ర వాతావరణం అతనికి స్వస్థత చిక్కలేదు. జ్వరం ఎక్కువవుతోంది. పరలోకంలో ఉన్న సురబాల చేరువకు వెళ్ళబోతున్నానా అని ఉపేంద్రుడికి తోస్తోంది. ఇటువంటి సమయంలో అతని చేతికి అందింది బీహారీ ఉత్తరం. అనాలోచితంగా చిన్ననాటి స్నేహితుడిని త్యజించిన బాధ మనసుని ఎంతగా ఆరాట పెడుతుందో అతనికే తెలుసు, అంతర్యామికే తెలుసు. ఈనాడు సతీషుడి భయంకర రోగానికి చికిత్స పత్యపానాదులు సరిగా లేవని బిహారీ ఉత్తరం ద్వారా తెలుసుకుని ఉపేంద్రుడి గుండె నీరైపోయింది. ఏమైతేనే ఆ రోజునే ఉపేంద్రుడు సామాను సర్దుకుని ప్రయాణమైనాడు. హైకోర్టు నుంచి జ్యోతిష్ తిరిగి వచ్చేసరికి సరోజిని శశాంకుడు ఎదురెదురు కుర్చీలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. జ్యోతిష్ చూసి చాలా సంతోషించాడు. తల్లి వద్దకు వెళ్ళి అడిగాడు, ఏ దోషమూ లేని మనిషి లోకంలో ఎక్కడైనా ఉంటాడా అమ్మా? అందుకామె చెప్పింది, ఎందుకు నాయనా మాటిమాటికి ఇలాంటి ప్రశ్నలు వేస్తావు? సరోజినిని నీ ఇష్టం వచ్చిన వాడికే ఇచ్చి చెయ్యి, మనస్ఫూర్తిగా అనుమతిస్తున్నా. ఇహ నన్ను యాతన పెట్టకండి. వచ్చే ఆదివారం నాడు ఖాయపరుచుకుంటామని ఏర్పాట్లు. జ్యోతిష్ కచేరీ ఆనాటి ఉదయం బంధుమిత్రులతో ముత్తైదులతో కిటకిటలాడుతోంది. ఇంతకు సరోజిని మాత్రం రాలేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఇక్కడ చిక్కి శల్యమై ఆనవాలు పట్టలేనంత దుస్థితిలో ఉంది ఉపేంద్రబాబు ఆరోగ్యం. ఇటువంటి శరీర స్థితిలో అకస్మాత్తుగా ఇక్కడికి వచ్చాడు. సరోజిని కళ్ళనీళ్లు పెట్టుకుని, జబ్బుపడ్డావా ఉపేంద్రబాబు అని అడిగింది. లేదమ్మా అన్నాడు. అతను అమ్మా అని ఆమెను పిలవడం ఇదే మొదటిసారి. ఉపేంద్రబాబు కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. నువ్వు ఒకసారి గదిలోకి పదా అన్నాడు జ్యోతిషు చెల్లెలతో. ఇవాల్టికి ఆగన్నయ్యా అని ఒకటి కాదు, రెండు కాదు, మూడుసార్లు చెప్పింది సరోజిని. ఇంతలో జగత్తారిణి వచ్చి విచారించి ఉపేంద్రబాబుని ఇక్కడే ఉండి మందు పుచ్చుకోమని మరీ మరీ సలహా ఇచ్చింది. అవును ఉపేంద్రన్న, నువ్వు మా దగ్గరే ఉండాలి అని సరోజిని పట్టుపట్టింది. అతన్ని అన్నా అని పిలవడం ఇదే తొలిసారి. అప్పుడు ఉపేంద్రుడు సతీషుడి కఠిన రోగం గురించి చెప్తూ బీహారీ రాసిన ఉత్తరం సరోజినికి ఇచ్చాడు. పదకొండున్నర గంటల బండికి వెళ్ళి తీరాలి, తిరిగి రాగలిగితే మీ ఆశ్రయంలోనే ఉంటాను అన్నాడు. జగత్తారిణికి సతీషుడు అంటే ఎంతో ప్రేమ. ఇవాళ వార్తలు విని ఆమె హృదయం కుంగిపోయింది. సరోజిని ఆ ఉత్తరం మళ్లీ మళ్లీ చదివి స్తబ్దురాలై నేను నీ వెంట వస్తా అని కూర్చుంది. ఎలా వస్తావమ్మా, వారెలా రానిస్తారు నిన్ను అన్నాడు ఉపేంద్రబాబు. లేదు, తప్పకుండా వస్తా అంది సరోజిని. వెంటనే ఆమె జ్యోతిష్ వద్దకు వెళ్ళి సంగతులని చెప్పి వారి వెంట నేను పోతున్నా అంది. ఆమె కేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు శశాంకుడు. ఉద్రేకంతో అన్నాడు జ్యోతిష్, పిచ్చెక్కిందా నీకు? అతను జబ్బడితే నువ్వెందుకు వెళ్ళడం అని గద్దించాడు. వెర్రిచూపు చూస్తూ శశాంకుడు అన్నాడు, సతీష్ బాబుకు జబ్బుగా ఉంటే మధ్య ఈవెందుకు వెళ్ళడం? ఇదేమీ నాకు అర్థం కావట్లేదు జ్యోతిష్ బాబు. అదే అతని కోసం ఇలా బాధపడుతుందని కల్లో కూడా అనుకోలేదు నేను. చెప్పేదొకటి చేసేదొకటి, ఇదంతా నాకేం బోధపట్టలేదు అంటూ జ్యోతిష్ బాబు వెళ్ళిపోయాడు. ఉపేంద్రుడు స్టేషన్లో దిగి ఒక ఆయన్ని ఊరు దారి అడిగాడు. అదృష్టవశాత్తు ఆ తారసపడిన వ్యక్తి డిస్పెన్సరీ కాంపౌండరే రామ్దీన్. మీ బాబుగారికి ఎలా ఉంది అని అడిగాడు ఉపేంద్రుడు. అందుకు చెప్పాడతను, బాబుగారా ఇరవై రెండు లంకణాలు, ఇప్పుడు కాస్తంత నయం, నేనే మందిస్తున్నా. చాలా గాబరా చేసిందండి, ఇహ ఆశ లేదని అనుకున్నాం. సమయానికి అమ్మగారు రాకపోతే మాట దక్కేదే కాదు. అయినా బైరాగి వాడితో కలిసి గంజాయి పీలుస్తుంటే ఎలా నయమవుతుంది చెప్పండి మీరే. అమ్మగారు అడుగు పెడుతూనే ముందుగా ఆ గురువుగారి పెత్తనం ఊడగొట్టి వాడి జోలి శంఖు త్రిశూలం తిప్పి గిరాటేసింది అంటూ బైరాగి అందరి మీద చేసిన హజము దుర్నయాల గురించి వర్ణించి చెప్పాడు.
ఆ అమ్మగారు ఎవరేమిటి అని అడిగాడు ఉపేంద్రుడు. ఏమో తెలీదు, అంతా ఆమెను అమ్మగారు అంటారు, నేను అలాగే అన్నాడు రామ్దీన్. ఇంకా ఉపేంద్రుడు వేసిన ప్రశ్నలకు ఇలా సమాధానం చెప్పాడు. నేను ఆమెను చూశాను, సుమారు నలభై ఏళ్లుంటాయి. సమయానికి ఆమె రాకపోయినట్టయితే బాబుగారిని అదుపులో పెట్టడం మరెవరి వల్ల కాదని, ఆయన బతికేవారే కాదని డాక్టర్ అన్నారు అని కూడా చెప్పాడు కంపౌండర్. రామ్దీన్ దారి చూపగా ఉపేంద్రుడు, అతని వెంట సరోజిని కూడా వచ్చారు. ఆమె ఎక్కివచ్చిన మేనా ముందుగానే సరోజిని సతీషుడి బస చేరుకుంది. బోయీలు రావి చెట్టు కింద మేనా దింపి ఉపేంద్రబాబు కోసం ఎదురుచూస్తున్నారు. ఎదుట ఆసుపత్రి చుట్టూ అశేష జనం మూగి ఉన్నారు. అమ్మగారిని గురించిన అనుమానం ఉపేంద్రుడిలో ఇంకా అలాగే ఉంది. అందుకని సరోజినిని అక్కడే కూర్చోమని చెప్పి తను పైకెళ్ళాడు. పరదా తొలగించిన శబ్దమైంది. చూస్తే ఒక అపరిచిత వ్యక్తి. చప్పున కొంగు సర్దుకుని లేచి నుంచోబోతూ ఉంది సావిత్రి. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి అడిగాడు, వద్దొద్దు, లేవక్కర్లే, నేను ఉపేంద్రుణ్ణి, నువ్వేనా సావిత్రివి? అవునన్నదామె. సతీషుడి ఆరోగ్యస్థితి కనుక్కుని తెలుసుకున్నాడు. నీకంటే వయసులో పెద్దవాణ్ణి, నువ్వు నాకు చెల్లెలివి, నిన్ను సావిత్రి అంటాను, నువ్వు నన్ను అన్నా అని పిలు. ఆమె లేచి ఉపేంద్రుడికి పాదాభివందనం చేసింది. ఇంత ఆలస్యంగా వచ్చారే, నా ఉత్తరం సరిగా చేరలేదా అని అడిగింది. మొన్న పూరీలో ఉండంగా అందింది. సరాసరి అక్కడి నుంచే బయలుదేరి వస్తున్నా. కష్టమైన పని ఒకటి చెప్తా, నువ్వు చెయ్యాలి, నువ్వు తప్ప మరెవ్వరూ చేయలేరు. ఒకరికి ఆ శక్తి ఉండేది, కానీ ఇప్పుడు ఆమె లేదు అన్నాడు. అప్పుడు తన వెంట వచ్చిన సరోజిని గురించి పరిచయం చేసి చెప్పాడు. సావిత్రి వెళ్ళాక నిద్రపోతున్న సతీషుని పిలిచాడు ఉపేంద్రుడు. అలసటతో నీరసంతో ఉన్న సతీషుడు కష్టం మీద గుర్తించి, నువ్వా ఉపేంద్రన్న, ఒక్కసారి కాళ్ళిట్ల పెట్టు, నీ పాదాలంటే ఎంత కాలమైందో కదా. కొంతసేపటి వరకు ఒకరినొకరు కౌగిలించుకుని అలాగే ఉండిపోయారు. తర్వాత మెల్లగా అన్నాడు ఉపేంద్రుడు, ఇక ఆలస్యం చేయకు సతీష్, నీతో చాలా పనులున్నాయి. ఏం పనన్నా అని అడిగేంతలో వెనకాల అడుగుల చప్పుడు విని తిరిగి చూసి ఒక్క మాటగా స్తంభించిపోయాడు. సావిత్రి చేపట్టుకుని వస్తోంది సరోజిని. సరోజిని తలనిమురుతూ అన్నాడు ఉపేంద్రుడు, సతీష్, తప్పెవరిదైనా మనసులో పెట్టుకోకు. ఇవాళ నువ్వు నా చెల్లెల్ని క్షమించాలి. ఎప్పటినుంచో ఈ హృదయంలో దాచిపెట్టుకున్న దుఃఖం ఆమెను నా వెంట పంపించింది. నిజం సావిత్రి, నువ్విలా దిగాల్మని కూర్చుంటే కాదు, ఈ సోదరుడి కష్టాలను బాధ్యతను ఇప్పటినుంచి నువ్వు భుజాన వేసుకోవాలి. రామ్మా, నా దగ్గరగా వచ్చి కూర్చో. సావిత్రి పేరు వినేటప్పటికీ సరోజిని సిగ్గు, భయం, క్షోభ అన్నీ మర్చిపోయి తలపైకెత్తి నుంచుంది. ఇప్పటిదాకా ఆవిడ ఉపేంద్రబాబుకి ఎవరో ఆత్మబంధువు అనుకుంటూ ఉంది. సావిత్రి ఉపేంద్రుడి పాదాల వద్ద వచ్చి కూర్చుంది. అతడు ఆమె తల మీద చేవేసి ఇలా అన్నాడు, నేను క్షమాపణ కోరుకుంటున్నానంటే నిన్ను అవమానపరుస్తున్నానని అనుకోకమ్మా సావిత్రి. కానీ సతీష్, నువ్వు మాత్రం నన్ను క్షమించే తీరాలి. ఇంతదాకా నీకు నేను చేసిన అవమానాలు అనిష్టాలు అన్నీ మర్చిపో.
చూస్తూ ఉండిపోయాడు సతీష్. మళ్ళా అన్నాడు ఉపేంద్రబాబు, సతీష్, నీకు చప్పున నయమవుతుంది. సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నా. నేను మా చెల్లెల్ని తీసుకువెళుతున్నా. సావిత్రి, నా భారం వహించేవారు నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. మహా చెడ్డ రోగం. ఎవ్వళ్ళని దగ్గరకు పిలవడానికి కూడా ధైర్యం చాలటంలే. పరోపకారం కోసమే జీవించే నీ వంటి సోదరికి నా భారం అప్ప అప్పగించదలిచాను. ఏ వస్తావా నా వెంట? సతీషుణ్ణి వదిలి రావడం కష్టమే. ఎన్ని కష్టాలో సహిస్తే కాని జ్ఞానం కలగదు. ఇదే ప్రశ్న సతీషుడి మనసులో మెరుపులా వచ్చింది. మా వదిన కులాసాగా ఉందా ఉపేంద్రబాబు? ఆమె సుస్థిలో ఉండగానే ఇక్కడికి వచ్చేసా నేను అన్నాడు తలవని తలంపుగా. ఈ లోకంలో లేదు సతీష్, నన్ను వదిలి వెళ్ళిపోయింది అని చెప్పాడు ఉపేంద్రుడు శూన్యంలోకి చూస్తూ. దిండు మీదనే సోలిపోయాడు సతీష్. అంత్య సమయంలో దివాకరుడు దగ్గరున్నట్లయితే బావుండేది. వాడికి తల్లిదండ్రులు లేరు. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశాం. ఎక్కడికి పోయాడో అంతులేదు. ఈ జీవుడుండగా మళ్ళీ వాణ్ణి చూస్తానో లేదో అన్నాడు ఉపేంద్రుడు. దివాకర్ ఏమయ్యాడు ఉపేంద్రబాబు అని ఆశ్చర్యంగా అడిగాడు సతీష్. ఎవరికి తెలుసు, కలకత్తాలో హరణ్ బాబు గారింటి దగ్గరుండి చదవమని పంపాం. సురబాల వాణ్ణి ఎంతో ప్రేమిస్తుండేది. పాపం చనిపోయే ముందు ఒక్క మాట వాణ్ణి తెచ్చి కంటికి చూపండి అని కొట్టుకుపోయింది. తన కోరిక తీర్చలేకపోయాను. వాడు హరణ్ బాబు పెళ్ళాన్ని తీసుకుని లేచిపోయాడని ఎక్కడికో ఏమో. ఛ, సిగ్గుమాలిన మాట, నోట పలికితేనే మహాపాపం అన్నాడు ఉపేంద్రుడు. ఉపేంద్రుడి పాదాలు ఒత్తుతూ అన్నది సావిత్రి. ఇలాంటి జబ్బులో మీకు గాలి మార్పు అవసరం. మనం కొండ మీదకే వెళ్ళి ఉందాం. ప్రయాణానికి త్రయోదశి బాగుంది అని నిశ్చయించింది. సతీషుడి మొహం వాడిపోయింది. బీహారీ కళ్ళలో నీళ్లు తిరిగాయి. సావిత్రి సతీషుడి కేసి తిరిగి బీహారీతో అన్నది, మీ బాబుగారి పెళ్లికి పిలిస్తే మళ్ళా వస్తాలే. సారా గంజాయి ముట్టనని, మంత్రతంత్రాల వైపు మొగ్గనని, ఏమీ దాచకుండా తరచూ ఉత్తరం రాస్తుంటానని, మాట తప్పనని సావిత్రి సతీషుడి చేత చేతిలో ఒట్టేయించుకుంది. అయితే వెళ్ళొస్తా అని సావిత్రి వెళుతుండేటప్పటికీ బీహారీ పరిగెత్తుకొచ్చాడు. అమ్మగారు, చిన్నబాబు అర్జెంటుగా పిలుచుకురమ్మన్నారు అని చెప్పాడు. తిరిగి వచ్చిందామె. చూస్తే సతీష్ పెడమొహం పెట్టుకుని పడుకున్నాడు. నవ్వుతూ అంది సావిత్రి, ఏమిటి బాబు, మమ్మల్ని ట్రైన్కి వెళ్ళనివ్వా ఏ? అతడు ఆమె కేసి చప్పున తిరిగి, కూర్చో, నేను వెళ్ళనివ్వను. ఇది నా ఊరు, నా ఇల్లు. నా ఇష్టం లేనిది పది మంది ఉపేంద్రబాబులు వచ్చినా నేను తీసుకెళ్లలేరు అన్నాడు. స్తబ్దురాలైంది. అదిలించి లాభం లేదని గ్రహించింది. మంచం మీద ఒక పక్కగా కూర్చుని ఆప్యాయంగా చెప్పింది, ఛా, ఎలాంటి మాటలంటున్నావు బాబు? వారు నన్ను బలవంతంగా తీసుకెళ్తున్నారనుకుంటున్నావా? ఊహు, ఆయనకి భార్య లేదు, తమ్ముడు లేడు, నువ్వు లేవు. చూడబోతే మహా చెడ్డ జబ్బు. ఇంకెలా చెప్పు నువ్వే. అందుకనే నిన్ను అడిగే వారు నన్ను తీసుకెళ్తున్నారు. అబద్ధం, మోసం. జ్యోతిష్ బాబు మొహం చూసి నిన్ను నా నుంచి విడదీసి తీసుకుపోదామని వేసిన ఎత్తు ఇది. ఏమైనా కానీ నిన్ను మాత్రం వెళ్ళనివ్వను. బిహారీ, కిందికెళ్ళి చెప్పేసిరా.
చప్పున అతని నోరు మూసింది సావిత్రి. మరీ ఇంత పిచ్చివాడైపోయావేమిటి సతీష్? పోనీ అతని ఉద్దేశం మంచిది కాదని అనుకున్నా ఇక్కడ నాతో ఏం పనుంది చెప్పు? నేను పెళ్లి చేసుకుంటానని చెప్తే అన్నాడు సతీష్. నాకిష్టం లేదని నేనంటాను అంది సావిత్రి. నీ ఇష్టంతో నాకు పనిలేదు అన్నాడు సతీష్. నవ్వింది సావిత్రి. అతని మొహం మీద జుట్టు మెల్లగా ఒత్తిగిస్తూ అంది, ఇలాంటి మాట పొరపాటున కూడా మనసులోకి రానివ్వకు. నేను వితంతువును, కులభ్రష్టను, సంఘంలో వంచించబడిన దాన్ని. నన్ను చేసుకుంటే ఎంత దుఃఖపడవలసి వస్తుందో తెలుసా? ఊహించనైనా లేవు నువ్వు. జన్మతోనే పవిత్రులు, కోపాగ్ని తప్తమైపోయి ఇప్పుడు ముత్యంలా స్వచ్ఛమైన వారు తెలిసి బుద్ధిపూర్వకంగా ఈ దురదృష్టపు దానికి ఆశ్రయం ఇద్దామని వెంటరామన్నారు. ఆవేశంలో ఈ సంగతి నీ మనసులోకి రాదు కనుక వారి మీద దోషారోపణ చేయకు, నిన్ను నువ్వు హీనపరచుకోకు అంటూ ఉండగా ఆవిడ కళ్ళ వెంట అశ్రువులు రాలాయి. ఆ కన్నీళ్లు సతీషుణ్ణి శాంతపరచలేకపోయినాయి. ఉపేంద్రుడి మీద ఎన్నెన్నో చెప్పి తెగవాదించాడు. ఇటు చూడు, ఇలాంటి అసాధ్యమైన పనికి ప్రయత్నించకు అన్నాడు. సావిత్రి చేతులు రెండు గట్టిగా పట్టుకున్నాడు సతీష్. ఈ మాటలన్నీ వినడానికి, అర్థం చేసుకోవడానికి ధైర్యం లేదు సావిత్రి. నీకు నిజంగా నా మీద ప్రేమ ఉందా? ఇవాళ నిజం చెప్పు అన్నాడు. అశ్రుధారలు ప్రవహిస్తుంటే అన్నది సావిత్రి. ప్రేమించకపోతే నాకు ఈ యాతనంతా ఎందుకు అని కళ్ళనీళ్ళు తుడుచుకుంది. నీకు నేనే విషయము దాచను. ఇంతవరకు నేను మలినం కాలేదు, కానీ నీకు అర్పించే సామర్థ్యము లేదు. నా వల్ల నీకు ఏమాత్రం మేలు కలిగినా నిజంగా నిన్ను వదిలి వెళ్ళగలిగేదాన్ని కాదు అంది. అందుకు సతీషుడు అకస్మాత్తుగా అన్నాడు, నాకు నీ శరీరం అవసరం లేదు సావిత్రి, నేను కోరేది నీ హృదయం, అది నాదే అన్నాడు. వెంటనే జవాబు చెప్పింది సావిత్రి. అది ఏనాడు ఎవరినీ మోసపుచ్చలేదు, అది నీదే, దాని మీద చిరకాలంగా నీ అధికారమే ఉంది అని గుండె మీద చేపెట్టుకుని చెప్పింది. ఏ భావంతో అయినా సరే బ్రతికున్నంతకాలం నేను నీ దాసినై ఉంటాను, ఈ సత్యం అంతర్యామికే తెలుసు అంది. ఆమె చేతిని సతీషుడు తన చేతిలో తీసుకుని, ఈ స్వీకారోక్తి చాలు, ఇంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు అన్నాడు. ఇంతలో బీహారీ బాబుగారు తొందరపడుతున్నారని కేకేశాడు. పద వస్తా అని లేవబోయింది సావిత్రి. సతీషుడు, ఎప్పటికైనా ఎవరైనా అడిగితే నా స్వామిత్వాన్ని అంగీకరిస్తావు కదూ చెప్పు, ఇదే నేను కోరే భిక్ష అన్నాడు. అలాంటి ప్రతిజ్ఞ ఎందుకు? సాక్షి బలంతో నన్ను బలవంతంగా మీ ఇంట్లో పడేసి ఉంచడానికే అంది. నీలో ఉన్న అంతర్యామే సాక్ష్యం, ఇతర సాక్ష్యాలు అవసరం లేదు అన్నాడు సతీష్. నువ్వెక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు మసలడం నాకు ఇష్టం లేదు అని చెప్పింది సావిత్రి. ఉపేంద్రుడు పాషాణ దేవత, స్వర్ణదేవత అయితే అతని వెంట పంపేవాడినే కాదు. సరే వెళ్ళు, కానీ ఎక్కువ రోజులు నువ్వు అక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు అన్నాడు సతీషుడు. నీ ఇష్టం అని తల వంచుకుని వెళ్ళిపోయింది సావిత్రి. ఇక్కడితో ఈ భాగం ముగించేద్దాం. ఇక్కడ మనకి తెలిసింది ఏంటంటే, నిజంగా శరత్బాబు నవలల్లో మనం చదివే ప్రేమ కథలు వేరు, బయట చదివే వేరు. చాలా కథల్లో మనకి ఎక్కడ కనిపిస్తుందంటే తేడా, ఇక్కడ కేవలం ఒక మానసికమైన స్నేహం కనిపిస్తుంది. ఒక వ్యక్తి మీద స్వీకారోక్తి చాలు అంటాడు. ఎక్కడున్నా కానీ నేను ఏ రూపంలో అయినా కానీ నీకు దాసిగా పనిచేస్తా, నీ సేవలు చేస్తా అంటుంది సావిత్రి. ఇక్కడ సతీష్కి బాగలేదనగానే వెంబడే వచ్చేస్తుంది. నేను తప్ప ఎవరు అతనికి సేవ చేయలేరు అంటుంది. అంత మానసికమైన చక్కటి అనుబంధం. వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళిద్దరి అభిప్రాయాలు ఒకటే, వాళ్ళిద్దరూ ఒకటే అనే భావం. ఇప్పుడు ఉపేంద్రుడు కూడా నిజం తెలిసింది, సావిత్రి నిప్పులాంటి మనిషి అని. అందుకని వెంటనే ఆయన చూడ్డానికి వస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే సరోజిని కూడా సతీషుడిని ఇష్టపడుతుంది కాబట్టి సరోజిని మెల్లగా సతీషుడికి దగ్గరికి చేయాలి అంటే సావిత్రిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి. ఎందుకంటే సావిత్రి తప్ప ఎవ్వరు కూడా సతీషుడికి అంత క్లోజ్ కారు, ఎవరిని యాక్సెప్ట్ చేయలేడు కాబట్టి. అందుకని ఉపేంద్రుడు ఆమెను తీసుకెళ్ళిపోతున్నాడు సేవ చేయడానికి. వెంటనే ఆమె రెడీగా వెళ్ళిపోతుంది. క్షయవ్యాధి అంటే ఆ కాలంలో అంటువ్యాధి కదా, అయినా సరే భయపడకుండా ఆయనకు సేవ చేయడానికి ఆయన వెంబడి వెళ్ళిపోతుంది సావిత్రి. అందుకని సతీషుని ఒప్పించే బాధ్యత సురబాలకు మాత్రం ఉండేది అంత సమర్థత. ఇప్పుడు ఆవిడ లేదు కాబట్టి సావిత్రికి అప్పచెప్తున్నాను అంటాడు ఉపేంద్రుడు. మనిషి మీద మనిషికి ఉండే ఒక గౌరవం, మనిషితో మనిషికి ఉండే అనుబంధం మనకు అడుగడుగునా ఈ నవలలో కనిపిస్తూ ఉంటాయి. అందరూ కూడా ఆస్వాదిస్తారని అనుకుంటాను. ధన్యవాదాలు.